చూడండి,
17, 10,000, 10,000, 10,000 లీటర్లు.
లోనంతా బ్లాక్గా ఉండటం వల్ల
1700 లీటర్లు ఇది.
1700, అది 1000.
కొంచెం వాటర్ తీసుకో, వాటర్ తీసుకో. సార్ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, మన Dharthi SPK Farmలో గత 3 నెలల నుంచి 4 నెలల నుంచి మేము ఇది ఒక జీవామృతము తయారు చేసే ప్రక్రియను ఈజీగా చేయడం ఎట్లా, రైతులు ఇవాళ జీవామృతం తయారు చేసుకోవాలి అని అంటే ఏమవుతుంది అని అంటే చాలా మటుకు దీనిలో మూత్రంలో, ఆవు మూత్రంలో పెండలో చెయ్యి పెట్టి చేసి ఇదంతా కొంచెము ఇబ్బందిగా ఫ్యాషన్గా ఫీల్ అవుతున్న సందర్భంగా మనకు ఒక జాలన నుంచి ఈ చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయి తయారు చేసేటోళ్ళు, కానీ ఈ రౌండ్ షేప్లో ఇట్లా తయారు చేసేది వీళ్ళ దగ్గర నేను చూశాను. అయితే ఇది 1700 లీటర్స్ కెపాసిటీ ఉన్న డ్రమ్ అండి. ఈ డ్రమ్కి ఏమైంది అని అంటే ఈ ఇట్లా తిప్పుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. ఇది కూడా ఒకవేళ రైతులు మనకు మన దగ్గర ఉన్న వర్కర్లు టైంకు తిప్పుతలేరు, ఇది అయితలేదు, ఊకే మనకు సతాయిస్తున్నారు అంటే దీనికి కూడా ఒక గుజరాత్లో చూసి మేము అక్కడ ఒక దగ్గర నేను శశిధర్ గారు మోటార్ తెప్పించినామండి. ఆ మోటార్ కూడా మన దగ్గర ఉంది ఇప్పుడు. అది నేను ఇది తీసేసి యాక్చువల్గా ఇంకా వెల్డింగ్ కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వలే, ఎందుకు ఒకసారి అంటే ఆ మోటార్ ఫిట్ చేస్తాం. ఇక్కడ చేస్తే పొద్దున 5 నిమిషాలు, సాయంత్రం 5 నిమిషాలు ఆటోమేటిక్గా అది తిప్పుకుంటుందండి. 5 days 3 days తర్వాత మనం దీన్ని వాడుకోవడం మొదలు పెట్టచ్చు. దీనిలో ఏం చేయొచ్చు అంటే 1700 లీటర్స్ కెపాసిటీ ఉన్న ఈ ట్యాంకుకు ఫిల్టర్ కూడా ఉంటుందండి. ఇట్లనే ఈ ఫిల్టర్లో సన్న కంకర ఉంటుంది. ఈ రివర్ దీనిలో అంతా జీవామృతం తయారైపోయినాక ఫైన్ జీవామృతం అట్లా ట్యాంకులకు పోతుందండి. ఇక్కడ ట్యాంకులకు ఈ చిన్న హౌస్ కట్టినాం కదండి, ఈ పైపు ద్వారా దానిలోకి పోతుంది. మనం దీన్ని మళ్ళీ నింపుకోవడం కానీ ఎప్పుడైనా సరే రివర్స్లో మోటార్ నుంచి దీనికి కనెక్షన్ ఉంటుంది. ఈ కంకర్లకు వెళ్ళి మెటల్లోకి వెళ్ళి రివర్స్లో వచ్చి ఇది వాటర్ వస్తుందండి దీనిలో. మళ్ళీ దీనిలో మనం ఏం చేస్తామనంటే ఫస్ట్ కలుపుకున్నప్పుడు 1700 లీటర్ల జీవామృతంలో మనము 1000 లీటర్ల దాకా తీసుకోవచ్చండి. 700 లీటర్లు మళ్ళీ అట్లనే ఉంచి మళ్ళీ రివర్స్లో మళ్ళీ 1000 లీటర్లు లోనికి పంపిస్తే ఫ్రెష్ వాటర్ను పంపిస్తే మళ్ళీ మనకు అది 1700 లీటర్ల జీవామృతం అవుతుంది.
వాటర్
మళ్ళీ 2 డేస్ అయిన తర్వాత మళ్ళీ 1000 లీటర్లు వాడుకుంటే మళ్ళీ 700 లీటర్లు లోనే ఉంటుందండి. మళ్ళీ 3 సార్లు మనము ఈ దాన్ని వాడుకునేటట్టు దాన్ని ప్రిపేర్ చేసిండ్రు. మనకు అట్లా ఇక్కడ ఉందండి ట్యాంక్ ఉంది, మనం మోటార్ నుంచి కనెక్షన్ ఇచ్చాము. మోటార్ వేసిందంటే వాటర్ ఇది ఫోర్స్గా ఇది నిండుతుంది అన్నట్టు. బయటికి 4000 లీటర్ల జీవామృతము విత్ ఇన్ 6 days, 2 days gap ఇచ్చి ఒకటి, 2 డేస్ గ్యాప్ ఇచ్చి ఒకటి, 2 డేస్ గ్యాప్ ఇచ్చి, ఫస్ట్ దానికి 3 డేస్ మొత్తం అట్లా అనుకుంటే మనం ఒక వారం దినాలలో ఈ దాని నుంచి 4000 లీటర్ల జీవామృతము మనము అట్లా ఇచ్చి మన మోటార్ కనెక్షన్కే ఇస్తామండి. అది మన దానికి అది డైరెక్ట్ మనకు దేనిలో వెళ్ళిపోతుంది అని అంటే డ్రిప్ ద్వారా. ఇప్పుడు మనం రెయిన్ది పెట్టినాము, డ్రిప్ ద్వారా పెట్టినాము, దాని ద్వారా మన పొలానికంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం మాన్యువల్గా పోయడము చేయడము ఇవన్నీ కాకుండా
ఏముండవు.
మరి అందులో లోపల ఉండిపోయినది
ఆ లోన ఉండిపోయిన స్లర్రీకి అక్కడ బ్యాక్ సైడ్ ఒకటి వాల్ ఉంది చూడండి, అది ఇప్పితే ఈ లోన ఉన్న స్లర్రీ మొత్తం మళ్ళీ బయటకు వస్తుంది. దాన్ని ఘనజీవామృతంలో మిక్స్
మిక్స్
వాడుకోవచ్చు.
చేసుకోవచ్చు. అంటే ఏది వేస్ట్ కాదన్నట్లు. ఇక్కడ పోయడం ఈజీ, కలుపుకోవడం ఈజీ, పంపించడం ఈజీ. ఇది 1700 లీటర్ల కెపాసిటీ ఉన్నది. 12 నుంచి 14 ఎకరాల వాళ్ళు వాడొచ్చండి. దీనిలోనే 1000 లీటర్లది ఉంది. ఆ 1000 లీటర్లలో ఎంత వాడొచ్చు అని అంటే 8 ఎకరాలకు వాడొచ్చు. 4 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న వాళ్ళకు 500 లీటర్లది ఉంది. ఈ 500 లీటర్లు, 1000 లీటర్లు, 1700 లీటర్లు. మన వ్యవసాయ భూమి ఎంత ఉంటే అంత.
దాన్ని బట్టి
జీవామృతం ఒకటే కాదు, పుల్లటి మజ్జిగ, ఎరువు అంత ఫర్మేషన్ చేసుకొని కూడా పంపించవచ్చు. అది ఒక వారం, ఇది ఒక వారం, ఇట్లా ఆడుకోవచ్చు.
36 ఎకరాలు మీరు ఆడేస్తారు ఇక.
అంటే ఇది సక్సెస్ఫుల్గా. దీని మోటార్ ఉందనుకోండి, ఈ మోటార్ కూడా మనం ఇట్లా ఈజీగా తిప్పనికి ఉంది. ఆ మోటార్
గోమయం ఫ్రెష్గా ఉండాలి. గోమూత్రం ఫ్రెష్ అయినా పాతదైనా, పాతదైతే బెస్ట్ అన్నట్టు. శనగపిండి అంటే పప్పుల పిండి ఏదైనా ఒకటి, బెల్లము, రసాయనాలు లేని బెల్లము. బెల్లానికి ఆల్టర్నేటివ్గా చెరుకు రసం ఉన్నా పండ్లు ఉన్నా దానికి తగ్గట్టుగా తీసుకోవచ్చు. 1 కిలో బెల్లానికి 4 కిలోల పండ్ల గుజ్జు, అయితే 4 లీటర్ల చెరుకు రసం తీసుకోవచ్చు. సో ఇందులో అయితే మనం 200 లీటర్ల క్యాల్కులేషన్ ఉంది కదా, దాని ప్రకారం ఎన్ని లీటర్లు అయితే తీసుకున్నాం దాని ప్రకారం అంత పేడ మూత్రం తీసుకొని 8 టైమ్స్.
8 టైమ్స్ అనుకోండి, 8 టైమ్స్
సో 8 రెట్లు ఎక్కువగా తీసుకొని, ఎందుకంటే 1700 లీటర్లు వస్తుంది కదా ఇది సుమారుగా, దానికి తగ్గట్టుగా గోమయం 8 అంటే 80 కిలోలు సుమారుగా, 80-75 కిలోలు అన్నట్టు, ఆ 75 కిలోలు. సో ఇది ఒకవేళ ఇంకా ప్లానింగ్ ఉంటే ముందు రోజే కొంచెం బెల్లాన్ని అలానే నీళ్ళలో నానబెడితే లిక్విడ్ అయిపోద్ది, చక్కగా దాన్ని పోసేసుకోవచ్చు టైంకి. సో ఆ గోమయము, ఆ వాటరు, గోమూత్రం అనేసి మిక్స్ చేసిన తర్వాత దానికి ఎంత నీళ్ళు పెట్టాలో అంత పెట్టుకోవచ్చు.
ఈజీ. ఇప్పుడు ఫిల్టరేషన్ కూడా ఈజీ సార్. మళ్ళీ ఇంకోటి ఏం సార్ అంటే ఆ ట్యూబులలో మనకు చేస్తారు కదా, దానిలో ఏమవుతుందంటే జీవామృతంలో ఉండే
నలక నలక దాకా గడ్డి
బ్యాక్టీరియా ఏదైతుందో, జీవం ఏది ఉంటుందో అది చనిపోయిపోతుంది అన్నట్టు. Because of without oxygen it is there కాబట్టి. దీనిలో ఏమవుతుంది, అన్నగారు చెప్పినది ఏంటి అని అంటే జీవామృతంలో ఉన్న జీవరాశులు లైవ్గా పోతున్నాయి అన్నట్టు. అక్కడికి పోవడం వల్ల అది ఎర్రలకు కానీ పంటలకు కానీ చాలా యూస్ఫుల్ అవుతుంది.
ఇది లైవ్ అవుతుంది. ఇంకోటి ఏంటన్నారు?
నుంచి మనకు సార్ గారు ఇంతకుముందు లెసన్లో చెప్పారు, అట్లనే రవి కూడా చెప్పారు. ఇంకా దీని మీద విశ్లేషణగా అన్నగారిని మళ్ళొక్కసారి దాని విశిష్టత, అసలు జీవామృతం యొక్క ప్రాముఖ్యత, నిజంగా ఇవాళ ప్రాక్టికల్గా మన వ్యవసాయ భూమిలో చేస్తున్నప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలతో నుంచి మనం ఏం చేస్తున్నామనంటే జీవామృతం సరైన టైంలో ఇయ్యలేకపోతున్నాం. మేము కూడా ఇక్కడ క్షేత్రంలో చాలాసార్లు జీవామృతం ఇయ్యనికే చాలా రెడీ చేసి పెట్టుకుంటాం, చాలా చేయాలనుకుంటాం, చాలా చేయాలనుకుంటాం. ఎంత చేయాలనుకుంటున్నామో అంత వెనక్కి మన పనుల్లో లేకపోతే మన వ్యవస్థను లేకపోతే మన ఇదో వెనక్కి జరుపుతూ ఉంటుంది. దానిలో కొంచెం ఈజియెస్ట్ థింగ్ ఏంది అని ఎట్లా చేయాలి అని గుజరాత్లో ఒక పార్ట్ టైం వ్యవసాయదారుడు, ఉపాధ్యాయుడు, వాళ్ళు నేను శశిధర్ గారు, జ్ఞానేశ్వర్ గారు మేమందరం వాళ్ళ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు చూసి వచ్చాము. వాళ్ళు చాలా ఈజీ మెథడ్తోన జీవామృతం తయారు చేసి పొలానికి ఇచ్చే సిస్టమ్ ఒకటి డెవలప్ చేశారు. దానిలో భాగంగానే ఇంకా ఇది కొంచెం ఇంకా అడ్వాన్స్, అక్కడ ఫిల్టర్కు డిఫరెంట్ డిఫరెంట్ పెట్టేసి అట్లా చేసిర్రు. దీనిలో ఏమైంది అంటే మహారాష్ట్రలో జాలనాలో ఆర్కే ఆర్గనైజేషన్స్ అని ఒక వాళ్ళు దీన్ని ఫిల్టరేషన్ కూడా దానిలో బాక్సులు ఇచ్చి ఒక దానిలో సన్న కంకర ఇచ్చిర్రు, సెంటర్లో మళ్ళా ఎంటీ ఇచ్చిర్రు, మళ్ళీ సన్న కంకర ఇచ్చిర్రు. దీనిలో రివర్స్గా మొత్తము వాటర్ ఇస్తాము. జీవామృతం ఫైన్ జీవామృతం తయారైనాక ఇట్లా ట్యాంకులోకి వస్తుంది. ఇక్కడ ఒక మోటార్ పెట్టి మన వ్యవస్థకి ఇస్తాం. ఈ విధమైన ఏర్పాటు జరిగింది. దీని గురించి అన్నగారి మాటల్లో కూడా ఒకసారి విని దీనివల్ల ఎంత ఉపయోగం ఉంది అనేది చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు. అయితే జీవామృతం తయారీ అనేది ఎకరాలు పెరిగే కొద్దీ ఈరోజు లేబర్ అవైలబిలిటీ అనేది కష్టంగా ఉంది, లేదా యజమాని పొలంలో సమయం ఇవ్వడం అనేది తక్కువ ఉన్నది. అటువంటి సందర్భంలో ఇలా మనం ఆటోమేషన్ చేసుకోవడం అవసరం. సమకాలంలో ఈ విధానాన్ని మనం ముందుకు తీసుకోవాలంటే ఆటోమేషన్. ఒక ఎకరానికి 200 లీటర్లు కావాలని ఇంతకుముందు మనం చెప్పుకున్నాము. ఆ పెద్ద మొత్తంలో ఉన్నప్పుడు అది త్వరగా తయారు కావడానికి, ఈజీగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి రకరకాల పద్ధతులు ఎవరికాళ్ళు డెవలప్ చేసుకుంటారు. ఇది ఒక పద్ధతి సహజంగా జరగడానికి. సో ఏది అవకాశం ఉండి ఏది అనుకూలం ఉంటే అది చక్కగా చేసుకోవచ్చు.
మరింత సమాచారం కొరకు Dharthi SPK Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.